నెల్లూరు జిల్లాలో పవిత్రమైన పెన్నానది తీరంలో ప్రతి ఏటా సంప్రదాయబద్ధంగా నిర్వహించే గొబ్బెమ్మల పండుగ ఏర్పాట్లను రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ బుధవారం అధికారులతో కలిసి క్షుణ్ణంగా పరిశీలించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పండుగ ప్రశాంత వాతావరణంలో జరిగేలా పటిష్టమైన భద్రత, వసతి ఏర్పాట్లు చేయాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ గొబ్బెమ్మల పండుగకు సుమారు 15,000 మందికి పైగా భక్తులు తరలివస్తారని అంచనా వేస్తున్నామని తెలిపారు. అందుకు తగ్గట్టుగానే అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. Corporation, police, fire, revenue, electricity, tourism మరియు దేవాదాయ శాఖ అధికారులు సమన్వయంతో పనిచేసి ఎప్పటిప్పుడు పరిస్థితిని సమీక్షించాలని ఆదేశించారు. భక్తుల భద్రత విషయంలో అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలని మంత్రి స్పష్టం చేశారు. నీటి అంచున పటిష్ట భద్రత ఏర్పాటు చేయాలని ఆదేశించారు. గొబ్బెమ్మల పండుగ నిర్వహించే ఏటి ప్రాంతంలో స్వయంగా మనిషిని దింపి నీటి లోతును పరిశీలించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. రద్దీకి అనుగుణంగా తాగునీరు, పారిశుద్ధ్యం, విద్యుత్ వంటి అన్ని మౌలిక వసతులను కల్పించాలని, భక్తులకు అసౌకర్యం కలగకుండా చర్యలు చేపట్టాలని మంత్రి నారాయణ అధికారులను ఆదేశించారు.
ఆనవాయితీ ఎంతో ఘనంగా చేస్తారు. దాదాపు 10,000 నుంచి 15,000 మంది నెల్లూరు టౌన్ ప్రజలు, సరౌండింగ్స్లో ఉండే ప్రజలు కూడా రావటం ఇది ఆనవాయితీ. దాన్ని కూడా ఏర్పాటు చేయాలని ఈరోజు అధికారులతో ఆర్డీఓ గారు, టూరిజం డిపార్ట్మెంటు, అదేవిధంగా మున్సిపల్ శాఖ, అదేవిధంగా ఎండోమెంట్స్, అదేవిధంగా పోలీస్ శాఖ, ఎలక్ట్రిసిటీ అందరితో యాక్చువల్గా రివ్యూ మీటింగ్ జరిగింది. ఈ ఏర్పాట్లు 17వ తేదీ, ఈ యొక్క ప్రోగ్రాం ప్రతి సంవత్సరం 17వ తేదీ అంటే మనకు భోగి, నెక్స్ట్ సంక్రాంతి, కనుమ జరిగిన నెక్స్ట్ డే ఆ రోజు యాక్చువల్గా చేయటం ఆనవాయితీ ఇది. ఆ ఆనవాయితీ ప్రకారం యాక్చువల్గా ఏర్పాట్లన్నింటినీ ఇప్పుడు పరిశీలించి వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్స్ జరిగింది. వాళ్ళు యాక్చువల్గా ఆల్రెడీ స్టార్ట్ చేశారు. అయితే ఏం చేయాలి అంటే ఒరిజినల్గా అయితే అనుకున్నది ఏంటంటే 13 కంబైన్డ్ జిల్లాల యొక్క డిఫరెంట్ కల్చర్స్ని ఏర్పాటు చేస్తామని మొత్తం ఏరియా మొత్తం చేస్తాం అనుకున్నాం. అయితే ఇందులో వాటర్ పాయ్ ఒకటి పోతుంది. అది దాదాపు 8 అడుగులతో 8 అడుగులు ఉంది. రిస్క్ అనే దాంతో ఆ పాయికి ఒక సైడే, అంతకుముందు పాయ అయితే కొద్దిగా అవతలకు ఉండేది, కొద్దిగా ఏరియా ఎక్కువ ఉండేది. ఈసారి ఏరియా కొద్దిగా తగ్గింది. అయినప్పటికీ రిస్క్ వద్దు, ఎటువంటి రిస్క్ తీసుకోకూడదనే ఉద్దేశంతో ఏదైతే ఉందో ఆ ఏరియాలో చేయటానికి జరిగింది. దాదాపు నెల్లూరులో ఉన్న అనేక టెంపుల్స్, ఏడో తొమ్మిదో టెంపుల్స్, ఎన్ని టెంపుల్స్ సార్ మొత్తం టెంపుల్స్ యొక్క వాటిని యాక్చువల్ ఇక్కడ ఏర్పాటు చేస్తారు వాళ్ళు, ఆ కన్సర్న్ టెంపుల్స్ వాళ్ళు. అదేవిధంగా కల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించి అనేక కల్చర్ యాక్టివిటీస్ని వాళ్ళు చేయడం జరుగుతుంది. దానికి సపోర్టింగ్గా అటు మున్సిపల్ శాఖ, అదేవిధంగా ఇరిగేషను, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ అండ్ ఫైర్, అన్ని శాఖలు వాటిని సమన్వయం చేసుకుని దీనికి ముందు పోయేటట్టుగా చేయమని ఆదేశించడం జరిగింది. Thank you.
True news, fearless voice. Follow our channel for your local issues and latest news. Like, share, and subscribe.